ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్రిమూర్తుల త్రిమాతల స్వరూపుడు, మృత్యుంజయుడు, భక్త పరిపాలకుడు, నిరాకార పరబ్రహ్మే సాకార రూపంలో వెలిసిన శ్రీ బ్రహ్మ brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు. మన గురుదేవులు అనేక పర్యాయాలుగా చెప్పినటువంటి విషయంలోనే కొన్ని విషయములను మనం ఈరోజు స్మరించుకుందాం. గురుదేవుని యొక్క గురుదేవుడు భక్త పరిపాలకుడు, అది ఎలా గురుదేవుడు భక్త పరిపాలకుడు ఎలా అవుతాడు, గురుదేవుని మహిమలు ఎలా ఉంటాయి అన్న విషయం గురించి ఈరోజు మీతో మనం చెప్పుకున్నాము. పూర్వము జీవేశ్వరులు భిన్నుల అభిన్నుల అన్న సంశయ నిమిత్తమై కైలాసమునకు సనకాది మహామునులు వెళ్ళినప్పుడు ఆ అంబికానాథుడు పరమేశ్వరుడు దక్షమూర్తి రూపమును దాల్చి మరివృక్షం మరివృక్షము క్రింద కూర్చొని వారికి సనకాది మహామునులకు జీవేశ్వరులు భిన్నుల అభిన్నుల సంశయ నివృత్తి చేసి ఆ సనకాది మహామునులను ఆది గురువును చేసినారు. అది దక్షమూర్తి యొక్క గు గురుబోధ అంత గొప్పదన్నమాట. అలాగే ఒక భీకర అరణ్యంలో రత్నాకరుడును ఒక బోయవాడు అనేక పాప దుష్కర్మలు చేయుచూ జీవించుచున్నటువంటి ఆ రత్నాకరుని దేవర్షి నారద మునీంద్రుల వారు కరుణించి ఆయనకు సద్బోధ చేసి ఆయనకు రామనామ తారక మంత్రాన్ని బోధించి ఆయన జన్మ ధన్య ధన్యత చెందించినాడు. ఆ రత్నాకరుడే వాల్మీకి maharshi అయి రాముడు జనించక మునిపే రామాయణ గ్రంథమును రచించినాడు అన్నమాట. గురువు యొక్క అనుగ్రహము, గురువు ఇచ్చిన మంత్ర దివ్య దివ్య మంత్రము అంత మహత్తరమైనది. గురువు ఇచ్చిన మంత్రమును ఎవరైతే త్రికరణ శుద్ధిగా మనసా వాచ కర్మ స్మరించుకుంటారో ఆ గురువు యొక్క కరుణా కటాక్షం వలన శిష్యులు వాల్మీకి maharshi అంతటిలాగా ఉద్ధరింపబడతారు. అలాగే బాల్యమున తండ్రి మమకాను మమతానురాగాలకు నోచుకోలేని భక్త ధ్రువుడు తల్లి ప్రబోధములకు ప్రేరేపితుడై శ్రీహరి నామస్మరణ చేయుచు అఖండమైన తపస్సు చేయుటకు నారద మునీంద్రుల వారు మార్గదర్శి అవుతారు. అలా మార్ నారద మునీంద్రుల వారి యొక్క ప్రబోధముల వలన, అనుగ్రహం వలన భక్త ధ్రువుడు కఠోరమైన తపస్సు చేసి శ్రీహరి దర్శనమును పొందుతాడు. అలాగే మార్కండేయ స్వాముల వారు కూడా అఖండమైన శివపంచాక్షరి నామమంత్రమును ఉచ్చరిస్తూ తన మృత్యువును, అపమృత్యువును తొలగించుకొని మృత్యుంజయుడై చిరంజీవిగా నిలిచిపోతాడు. ఇలా భక్త ధ్రువుడు, వాల్మీకి maharshi, మార్కండేయులు అనేక మంది గురువు యొక్క మంత్ర నామస్మరణ వలనే అంతటి గొప్పవారైనారు. సాక్షాత్ భగవంతుని దర్శింపజేసుకున్నారు, వారి మనోభీష్టములు నెరవేర్చుకున్నారు. అంతటి నిరాకార పరబ్రహ్మమే సాకార రూపంలో మనకు brahmachari maharshi సద్గురు శ్రీ premanandaswami అయి మనందరికీ హృదయ దేవుడైపోయినాడు. మన గురుదేవుడు ఎంత గొప్పవారు, భక్తుల పరిపాలకుడు. అది ఎలా? ఓం పాలకొండ విహారాయ పాపపంక నివారిణి శివదేవ స్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. ఈ తెల్లటి పాలకొండలలో విహరిస్తూ పర్వతము వంటి భక్తుల పాపాలను తొలగిస్తున్న శివదేవ స్వరూపుడు brahmachari maharshi సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారు. పాపపంక నివారణాయ సత్యధర్మ పరిపాలనే అహింస ధర్మ వక్తాయ శ్రీ ప్రేమానంద యతే నమః. యతీంద్రుడైనటువంటి గురుదేవుడు సత్యధర్మ స్వరూపుడై సత్యధర్మాలను తన భక్తుల చేత అనుసరింపజేస్తూ పర్వతంటి పాపాలను తొలగింపజేస్తున్నాడు brahmachari maharshi సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారు. తపోనిష్ట గరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయతే నమః. తపస్సులో అఖండ బ్రహ్మచర్య నిష్ట నిష్ఠతో ఉంటూ తపోవనములో విహరిస్తూ విశుద్ధమనే సముద్రమంతటి జ్ఞానంతో నడియాడుతూ మనల్ని తరింపజేస్తున్నాడు brahmachari maharshi సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారు. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం ప్రేమదేవాయ పర్యంతం వందే గురు పరంపరం. సన్యాస ధర్మమును ఉద్ధరింపజేస్తున్నటువంటి సనకాది అనేక సద్గురువులు, ఆది శంకరాచార్యులు, ఇప్పుడు మన సద్గురు శ్రీ brahmachari ప్రేమానంద స్వాముల వారు. బ్రహ్మాయ విష్ణు రూపాయ శివతేజ స్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయతే నమః. త్రిమూర్తి స్వరూపుడు, జీవకారుణ్యం కలిగినటువంటి వారు.
ప్రతి జీవి ఒక మన పట్ల, ఒక మానవుల పట్లే కాదు, ఇక్కడ ఇదే సమక్షంలో ఇక్కడ భక్తులు కూర్చున్నటువంటి ఇదే సమయంలో భక్తులు ఆశ్రమ సేవా కార్యక్రమంలో ఉన్నప్పుడు చిన్న మేకపిల్ల ఆ కింద కోనలో అరుస్తుందన్నమాట. అరుస్తున్నప్పుడు ఆ జి మేకలన్నీ వెళ్ళిపోయినాయి ముందుకు. ఆ మేకపిల్ల మాత్రం అక్కడే నిలబడి అరుస్తుంది భక్తులను చూసి. మేము దాన్ని పట్టించుకోకుండా మా పనులు మేము చేసుకుంటూ ఉన్నామన్నమాట. అదే సమయంలో గురుదేవులు నేరుగా పైకి వచ్చి, ఆ మేకపిల్ల అరుస్తుంది కదా, దాని బాధ మీరు ఎందుకు చూడట్లేదు అన్నారు. మేకపిల్ల బాధ ఏం చూడాలి, మేము పనులు చేసుకుంటున్నాం, మాకేం తెలుసు మేక అని మేము ఒకరి మొక్కలు ఒకరు చూసుకున్నాం అనమాట భక్తులు అందరం. అది దాహం వేస్తుంది నాయనా, మేకపిల్లకు దా నీరు కావాలని అడుగుతుంది, దాన్ని తీసుకురాపోండి అని చెప్పేసి చెప్పినాడు అనమాట. ఈ భాగం అంతా ముందు లేదు, ఈ స్థలం ఈ స్థలాన్ని మేము మట్టి పోసుకుంటున్నప్పుడు జరిగినటువంటి సంఘటన నైనా. అప్పుడు కిందికి భక్తులు వెళ్ళి మేకపిల్లని తీసుకొస్తే ఆ నీరు తాపి వదిలితే నేరుగా మేకలలో వెళ్ళి కలిసిపోయింది. జీవకారుణ్యం. ఒక మేకపిల్ల అరుస్తున్నప్పుడు దాహం కావాలని అడుగుతుందని దాని బాధ గ్రహించి భక్తులతో తెప్పించుకుని దాని దాహం తీర్చినటువంటి వారు brahmachari maharshi సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారు. కలికల్మషనాశాయ కాషాయాంబరధారిణి శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయతే నమః. మన అందరి హృదయాలలో కలి దుర్గుణాలను తొలగిస్తూ, మన అందరి చేత మధుమాంసాలు మానిపిస్తూ, సన్మార్గంలో నడింపజేస్తూ, ఆ కలిమాయను మన హృదయాంతరాలలో తొలగించి దూరం చేయిస్తూ మనలందరినీ శివస్వరూపులుగా మారుస్తున్నటువంటి శివస్వరూపులుగా మారుస్తున్నటువంటి వారు brahmachari maharshi సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారు. అఖండ బ్రహ్మచర్యాయ అఖండ బ్రహ్మచర్యాయ సుజ్ఞానాంబుది విహారిణే మహదేవ స్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. brahmachari maharshi సద్గురు సద్గురువు నా గురుదేవుడు, మన గురుదేవులు సాక్షాత్ ఆ కైలాస మహదేవ స్వరూపులు. అఖండ బ్రహ్మచర్య నిష్ఠతో తపస్సు వనర్చుతూ లోక కళ్యాణ నిమిత్తమై తన తపస్సుని దారపోస్తూ భక్తాదులందరినీ ఉద్ధరించడానికే ప్రతి సోమవారం వారంలో ఒకరోజు మౌన వ్రతి మనందరికీ ఉపన్యాసిస్తున్నారు. సర్వదేవ స్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మచర్య నిష్ఠాయ ప్రేమదేవాయతే నమః. నా గురుదేవుడు, మన గురుదేవుడు సాక్షాత్ ఆ పరమేశ్వర స్వరూపుడైన brahmachari maharshi సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారు త్రిమూర్తి స్వరూపుడు, సర్వదేవతా స్వరూపుడు, సర్వమంగళ రూపుడు. అట్టి గురుదేవుల పాదపద్మాలకు నమస్కారములు. ఇక్కడికి ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ ఇటు అవకాశం కల్పించిన స్వాముల వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.